గత వైసీపీ ప్రభుత్వంలో HLC ప్రధాన కాలువ గురించి పట్టించుకోని కారణంగానే నాగేపల్లి వద్ద HLC బ్రిడ్జి కూలిందని రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు విమర్శించారు. సోమవారం మధ్యాహ్నం కనేకల్లు మండలంలోని మాల్యం, నాగేపల్లి గ్రామాల మధ్య ఇటీవల కూలిన HLC బ్రిడ్జిని ఆయన పరిశీలించారు. శిథిలావస్థకు చేరుకొని నీటి ఉధృతికి 3 రోజుల క్రితం ఈ బ్రిడ్జి కూలిపోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో పర్యటించిన ఆయన బ్రిడ్జి కూలిపోవడానికి గల కారణాలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. జిల్లా ఉన్నతాధికారులతో మాట్లాడి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఆయా గ్రామాల మధ్య రాకపోకలను పునరుద్ధరించినట్లు తెలిపారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి కొత్త బ్రిడ్జి నిర్మాణానికి, అలాగే కాలువగట్లు మరమ్మతులకు త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.